Indian history ten thousand bits part thirty six. మౌర్యుల అనంతర యుగంలో విదేశీ వ్యాపారం. చరిత్రకారులు ఈ కాలాన్ని ఏమని అంటారు? వ్యాపార యుగం అని అంటారు. చైనా, ఇరాన్, ఆగ్నేయాసియా మరియు రోమన్ సామ్రాజ్యాలతో అద్భుతమైన నౌకా వ్యాపారం మౌర్యుల అనంతర యుగంలో జరిగింది. ఈ కాలంలో చైనాతో వ్యాపారం జరిగినట్లుగా సమాచారం ఇస్తున్న గ్రంథం జాగ్రఫీ. జాగ్రఫీ అనే గ్రంథాన్ని గ్రీకు భాషలో రచించినది టాలమీ. ఈ కాలంలో చైనా నుండి భారతదేశానికి దిగుమతి అయిన వస్తువులు పట్టు వస్త్రాలు మరియు పింగాణీ పాత్రలు. ప్రాచీన భారత సాహిత్యంలో ఆగ్నేయాసియాను ఏమని పిలిచేవారు? సువర్ణ భూమి లేదా సువర్ణ ద్వీప అని పిలిచేవారు. ఆగ్నేయాసియా నుండి చందనం, సుగంధ ద్రవ్యాలతో నౌకలు భారతదేశానికి వస్తున్నాయని తెలియజేస్తున్న తమిళ గ్రంథం శిలప్పాధికారం. దీనిని రచించినది ఇలంగో అడిగల్. ఇక్కడి నుండి ఇవి రోమన్కి ఎగుమతి అయ్యేవి. సో భారతదేశానికి ఆగ్నేయాసియా నుండి భారతదేశానికి వచ్చి భారతదేశం నుండి తిరిగి రోమన్కి ఎగుమతి అయ్యేవి. అబిసీనియా యొక్క ప్రస్తుత పేరు ఇథియోపియా. ఈజిప్ట్ మరియు అబిసీనియాకు భారత వస్తువులు ఎగుమతి అయ్యేవి. చోళ మరియు శాతవాహన రాజ్యాల నుండి మస్లిన్ వస్త్రాలు, చేర రాజ్యం నుండి సుగంధ ద్రవ్యాలు, పాండ్య రాజ్యం నుండి ముత్యాలు రోమన్కి ఎగుమతి అయ్యేవి అని తెలియజేస్తున్న గ్రంథం న్యాచురల్ హిస్టరీ. కోట్లాది బంగారు మరియు వెండి నాణెములు భారతదేశానికి తరలి వెళ్తున్నాయని ప్లిని తను రచించిన న్యాచురల్ హిస్టరీ అనే లాటిన్ గ్రంథంలో తెలియజేశాడు. భారతదేశంలోని అనేక ఓడరేవులను గురించి ప్రస్తావిస్తున్న విదేశీ గ్రంథం Periplus of the Erythraean Sea. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో అలెగ్జాండ్రియాకి చెందిన అజ్ఞాత నావికుడు Periplus of the Erythraean Sea అనే గ్రంథాన్ని రచించాడు. ఈ రచయిత పేరు తెలియదు. Periplus of the Erythraean Sea అనే గ్రీకు గ్రంథంలో ప్రస్తావించబడ్డ ముఖ్యమైన ఓడరేవులు ఏంటో చూద్దాం. గ్రీకు పేర్లు భార్యగజ, దీని పేరు బ్రోచ్ లేదా బరుకచ్చ, గుజరాత్లో ఉంది. ఇది శాతవాహనుల యొక్క రేవు పట్టణం. సో గ్రీకులో ఈ అజ్ఞాత రావి నావికుడు పెరిప్లస్ ఆఫ్ the Erythraean సీలో రాసిన పేర్లని చూస్తున్నాం. కల్లిన అంటే కళ్యాణ్, మహారాష్ట్ర. సుప్పర అంటే సొపారా, మహారాష్ట్రలో ఉంది. తిండీస్ అంటే క్యాలికట్, కేరళ. ముజురీస్ కొచ్చిన్, కేరళ.
ఇవి చేర రాజ్యం వారి ఓడరేవులు. పొదుక లేదా పొడుక అరికమేడు పాండిచ్చేరిలో ఉంది. మసుల లేదా మసోలియా మచిలీపట్నం ఏపీ. గ్యాంగ్ తామ్రలిప్తి బెంగాల్. క్రీస్తు శకం నలభై ఆరవ సంవత్సరంలో ఋతుపవనాల గమనాన్ని కనుగొన్న గ్రీకు నావికుడు హిప్పాలస్. ఋతుపవనాల గమనాన్ని కనుగొనడం వల్ల నౌకాయానంలో విప్లవాత్మక మార్పులు సంభవించాయి. సో ఈ ఋతుపవనాలు కనుక్కోవడం వల్ల నౌకల్లో ప్రయాణించే వారికి ఎప్పుడు ప్రయాణం అనుకూలంగా ఉంటుందో తెలిసేది. దానివల్ల వ్యాపారం డెవలప్ అయింది. ఒక నిర్దిష్ట కాలంలో నిర్దిష్ట దిశలో సముద్రం నుండి భూమికి మరియు భూమి నుండి సముద్రానికి ప్రయాణించే గాలులని ఋతుపవనాలు అని అంటారు. చైనా నుండి రోమన్ సామ్రాజ్యానికి వెళ్ళే సిల్క్ రూట్ భారతదేశం గుండా మరల మరలడం వల్ల కూడా వ్యాపార అభివృద్ధి అనేది బాగా జరిగింది. భూమార్గం ద్వారా చైనా నుండి పట్టు వస్త్రాలు భారతదేశానికి వచ్చి ఇక్కడి నుండి నౌకల ద్వారా రోమన్ సామ్రాజ్యానికి చేరేవి. ఇలా వ్యాపారం జరిగేది. Thank you friends, please subscribe this channel.